హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా సండే రోజు వ్లాగు. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ చూడండి అసలు ఎంత మంచు వస్తుందో అసలు. ఇక్కడ చూస్తుంటే నాకైతే సంక్రాంతి టైం అప్పుడు కురుస్తుంది, విలేజ్లలో వస్తుంటుంది కదా పొగ మంచులాగా, అలా అనిపించింది అనమాట నాకు ఒక్కసారిగా డిసెంబర్లోనే ఇలా పొగ మంచు చూసి సంక్రాంతి అయితే గుర్తు చేసింది నాకు. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా మార్నింగ్ లేచి ఇంకా బయలుదేరేసాము. ఎక్కడికి వెళ్తున్నామంటే ఇంకా మా ఇంటికి వెళ్తున్నాము. ఇంకా బస్సులో వెళ్తున్నాము అక్కడికైతే. ఇంకా బస్ ఎక్కేసాము. చాలా అంటే చాలా చలి వేస్తుంది. టైం అయితే ఇంకా 9:30 అలా అవుతుంటుంది. మార్నింగ్ లేచి ఇంకా మంచులో ఫ్రెష్ అప్ అవ్వాలంటే కొంచెం ఇబ్బంది పడి ఇంక కొంచెం లేట్గానే బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్ళి ఇంకా నైట్ కల్లా రిటర్న్ అయిపోవాలి. ఎందుకు వెళ్తున్నామంటే చెప్తాను అది కూడా. ఏం లేదు, చిన్న రీజన్ అనమాట. దర్శిత్ మనకి బర్రె ఉంది, ఆ బర్రె దూడ ఈయన ఉండదనమాట. సో ఆ దూడను చూడాలనేసి ఒకటే ఏడుపు. హాలిడే వచ్చిందంటే ఇంకా ఇంటికి వెళ్దాము, అలా చూడాలి దాన్ని అనేసి ఒకటే ఏడుపు అనమాట. సో అందుకనైతే ఇంకా తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇంకా మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ 9:30కి అట్లా బయలుదేరాము. ఇంకా 11, 11:30కి అంతా ఇంక వెళ్ళిపోయాము ఇంటికి. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోవాలి. 6కి అంతా బయలుదేరేసామన్నమాట అక్కడి నుంచి అయితే. ఇంకా అలా అనేసి ఇంకా వెళ్తున్నాము. ఇక్కడ బస్ దిగేసి ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోతున్నాము విలేజ్కి అయితే. ఇక మన ఊరికి వెళ్ళే దారిలో ఇలా పొలాలు ఉంటాయి. ఇప్పుడిప్పుడే వరి వేస్తున్నారనమాట. మొన్న వర్షాలు పడినాయి కదా, సో అందుకనైతే వాటర్ ఫుల్గా ఉండేసరికి ఇంకా వరి వేస్తున్నారు ఇక్కడైతే. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే, చాలా బాగుంటుంది. అంటే వరి వేస్తారు కదా, సో చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా దిబ్బలు దిబ్బలుగా ఉంది కదా అది. మొన్న వర్షానికైతే ఒక్కసారిగా రోడ్డు అంతా అంటే వాటర్ ఎక్కువైపోయి ఇంకా మట్టి అంతా అలాగా చేరిపోయి కొంచెం ఒడ్లు ఒడ్లుగా అక్కడక్కడ కుప్పలు కుప్పలుగా ఉందన్నమాట. రోడ్డు కూడా కొంచెం ప్రాబ్లం అయ్యేటట్టు అనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే ఇక్కడ మేక పిల్లలు, గొర్రె పిల్లలు, బర్రె పిల్ల అన్నిటితో ఆడుకున్నాడు అసలు. ఇక్కడ చూసారా పిల్లి, ఇంకా లోపల వీళ్ళు ఉన్నారు కదా పాప బాబు, వాళ్ళిద్దరికి భయపడి మిద్ది పైన విండోస్ ఉంటాయి కదా, విండోస్ పైన ఉంటాయి కదా, అక్కడ పడుకొని ఉందన్నమాట. మమ్మల్ని అంటే వాళ్ళు డిస్టర్బ్ చేస్తుంటారు కదా అది పడుకో అంటే, సో అందుకని వచ్చి అక్కడ పడుకొని ఉందన్నమాట. వాళ్ళైతే అస్సలు ఎంత బాగా ఆడుకున్నారంటే ఆ మేకపిల్ల చూసారు కదా, భలే యాక్టివ్గా ఉంది అదైతే, చాలా బాగుంది. ఇంకా వాడు దర్శిత్ దానికి పేరు పెట్టి దాంతో ఆడుకోవడము చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా రఫ్గా షూట్ చేశాను, మరీ అంత ఇదిగా షూట్ చేయలేదు నేను. అక్కడ కనిపిస్తుంది కదా తెల్లగా, ఆ దూడను చూడడానికి ఇంకా ఆయనైతే వచ్చేసాడు. చాలా బాగుంది దూడ అయితే. మామూలుగా బర్రె దూడలు అంటే కొంచెం బ్లాక్గా కొంచెం కలర్ తక్కువగా ఉంటాయి కదా, ఇదైతే ప్యూర్ వైట్, చాలా బాగుంది. అది ఫోటో పెట్టేసరికి మా మామయ్య ఇంక అక్కడి నుంచి దాన్ని చూడాలి చూడాలి అనేసి ఎంత చక్కగా ఆడుకున్నాడో దాంతో. ఒకసారి భయపడింది కానీ వెళ్ళి దగ్గరికి వెళ్తే భయపడింది అది. తర్వాత తర్వాత అదే వచ్చేదానికి వస్తుండేదనమాట పిల్లల దగ్గరికి. ఇంకా మేకపిల్ల అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఏంటో దాన్ని ఆటలు అంటే భయంకరంగా చాలా బాగా ఆడుకునింది వాటితో. ఇంకా ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది టైం అయితే ఇంకా 5:30 అలా అవుతుంటుంది. ఇంకా బర్రెలు అయితే ఇంటికి వచ్చేసాయి. ఇంకా మా అత్తమ్మ అయితే పాలు తీసేస్తుంది. ఫుల్గా బర్రెలు ఉంటాయి. నాకైతే మన ఏరియాలో అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి ఏరియాలో అయితే అసలు బర్రెలు చూడను నేను. ఇంకా ఆవులు ఎక్కువ ఉంటాయన్నమాట మా సైడు. ఇంక ఈ సైడ్ వచ్చేసరికి ఆవులు కనిపించవు, బర్రెలే ఎక్కువ ఉంటాయన్నమాట. మాకు పెళ్ళైన కొత్తల్లో అయితే అసలు దగ్గర దగ్గర 20 ఏమో ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే లేవు, మొత్తము అమ్మేశారు. ఎందుకంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా వెళ్ళాలంటే, సో అందుకని అయితే ఇంక వదిలేశారనమాట. ఇంక ఇక్కడ పాలు తాగుతుంది అదైతే. ఇంకా మా అత్తమ్మ అయితే పాలు తీసేశారు కదా, తీసేసరికి ఇంకా పాలు తాగుతుంది. దర్శిత్ అయితే పక్కనే ఉన్నాడు అనమాట. ఎంతసేపు దానికి వదలట్లేదు. దీనికంటే కూడా మేక పిల్లతో చాలా బాగా ఆడుకున్నాడు. బన్నీ అని పేరు పెట్టాడు దానికి. చాలా బాగా అనిపించింది, క్యూట్గా ఉంది అసలు ఆడుకోవడం అది. ఎంతసేపటికి పైకి వచ్చేసేది అనమాట. పైకి వచ్చి రెండు కాళ్ళు పైన పెట్టి అలా ఆడుకుంటూ ఉండేదన్నమాట అది. ఇంక వాడు పైన పెట్టడము, కాళ్ళ పైన పెట్టడం అలా చేస్తూ ఉండింది. చాలా బాగా అనిపించింది. వాడు చూసారు అసలు భయమే లేదు. నాకైతే భయం, వెళ్ళాలంటే కూడా భయం బర్రెల దగ్గరికి. వాడైతే అసలు భయపడనే లేదు అసలు. దగ్గరికి వెళ్ళి ఆడుకోవడం. మృత్యుకి అక్కడ కొంచెం భయపడేది, వాడైతే అసలు ఎంతసేపు పైన పడిపోతున్నాడు వెళ్ళి. నాకు బర్రెలు దాకాలన్నా <laughs> కొంచెం చాలా భయం అండి నాకు అసలు. మామూలుగా ఆవునైనా కొంచెం అప్పుడు అమ్మ వాళ్ళకు ఉండే ఆవులు ఫ్రైడే రోజు నీట్గా కడిగేసి ఇంకా పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకుంటా ఉన్నా నేను అప్పుడైతే. ఇంకా ఆవులు అమ్మేసరికి అమ్మేశారు అంటే దూడ కొంచెం ఏదో చనిపోయిందో ఏమో అప్పుడు అమ్మేశారు. అప్పటి నుంచి అయితే నాకు ఇంకా భయం అనమాట. వాటి దగ్గరికి వెళ్ళాలన్నా వాటిని పెంచుకోవాలన్నా చాలా భయం అనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి 9:30 ఏమో అయిపోయింది. మాకు 6:15కి ఏమో బయలుదేరాము అక్కడి నుంచి. ఇంకా అక్కడికి వచ్చేసరికి వెంకటగిరి బస్సు వస్తుంది మాకు. అది ఒకసారిగా మిస్ అయిపోయింది అనమాట. మిస్ అయిపోయేసరికి ఇంక 8 వరకు అక్కడ వెయిట్ చేసేసరికి ఇంటికి వచ్చేసరికి 9:30 అయిపోయింది. ఇంకా పడుకునేసి ఇంక మార్నింగ్ లేచి ఇలా షూట్ చేస్తున్నాను. తులసి చెట్టు బాగా ఎండిపోయిందండి అసలు. వర్షాలు మొన్న వర్షానికి గాలి ఎక్కువ వీచింది కదా, దానివల్ల అనుకుంటా నేను. ఒక సైడ్ అంతా అసలు గోడకి రాసుకొని రాసుకొని మొత్తం నల్లగా అయిపోయి ఆకులన్నీ రాలిపోతుంది.
ఇదైతే మార్నింగ్ కదా, ఇంకా ముందు రోజే ఇంకా ఆ నుంచి రాగానే ఏం పని ఉండదు కదా, అక్కడి నుంచే తినేసి వచ్చేసాము. ఇంకా వచ్చి ఏం వండుకోలేదు. సో అందుకనైతే మొత్తం నీట్గా ఒకసారి కడిగేసి పెట్టేశాను ముందు వచ్చిన రోజు నైటే. సో ఇంకా మార్నింగ్ యాజ్ యూజువల్లీ మా మార్నింగ్ రొటీన్ కదా, ఇంకా పిల్లలకి లంచ్ టిఫిన్ ఇన్ని చేయాలి కదా. సో టైం అయితే 6:30 అలా అవుతుంటుంది. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఇంట్లో నుంచి పాలు తీసుకొచ్చాను. అత్తమ్మ వాళ్ళు పంపించారనమాట పాలు. సో ఇంకా పాలు కాచేసి నైటే కాచేసాను ఈ పాలు కూడా. నైట్ కాచేసి అలా పెడితే మీగడ వస్తుంది కదా పైన, బర్రె పాలు కదా, అందుకని అయితే ముందు నైటే రోజు నైటే కాచేసాను. అది తీసి ఇంకా మళ్ళీ కాఫీ కోసం అనమాట. ఈ పాలైతే పిల్లలకైతే ఇవ్వట్లేదు అసలు, ఎందుకంటే అసలు చక్కెర బెల్లం వేయాల్సిన అవసరమే లేదు, అంతా తీయగా ఉన్నాయి పాలు. ముందు ఒకసారి మామయ్య తెచ్చారు కదా, అవి తెచ్చిన దానికి ఒకసారి దర్శికి ఇచ్చాను, దర్శికి పిల్లలకి ఇద్దరికి ఇచ్చాను. వెంటనే దగ్గు స్టార్ట్ అయిపోయింది అనమాట వాళ్ళకి. మామూలుగా ఉండింది దగ్గు, ఈ తీయని పాలు తాగేసరికి ఇంకా దగ్గు వచ్చేసింది. సో అందుకని అయితే ఇంకా పాలు అయితే పిల్లలకి ఇలా ఓన్లీ మాకు కాఫీ పెట్టుకోవడానికి, ఆయనకి కాఫీ అలా అయితే వాడేసాను అనమాట ఆ పాలని. పిల్లలకైతే ప్యాకెట్ పాలు తెచ్చి ఇంకా ఇచ్చాను. ఆవు పాలైనా కొంచెం తీయ అంటే తక్కువగా ఉంటుంది, కానీ బర్రె పాలు చాలా తీయగా ఉంటుంది. అసలు చక్కెర బెల్లం వేసుకోవాల్సిన అవసరమే లేదు, అంత తీయగా ఉన్నాయి పాలు. ఇంక ఇక్కడైతే పాలు కాచేసి మా ఆయనకైతే కాఫీ పెట్టించేసాను. కాఫీ పెట్టించేస్తే ఆయన పిల్లలకైతే ఫ్రెష్ అప్ చేయించేసి కొంచెం వాళ్ళు రెడీ చేసేస్తారు కదా. సో ఈ లోపు అయితే నేను ఇంకా లంచ్ టిఫిన్ ఇవన్నీ చేయాలి. ఈరోజు టిఫిన్ అయితే ఇంకా సండే రోజు ఊరు వెళ్ళిపోయాము కదా, ఇంకేం లేదు, బయట నుంచి తెప్పించుకునేస్తాము. బయట వెళ్ళి ఇంకా బోండాలు తింటారు పిల్లలు ఆల్మోస్ట్లు. ఇంకా ఇడ్లీ దోశ అంటే ఇంకా బయట నుంచి అయితే వద్దనేస్తారనమాట. బోండాలు తెచ్చుకునేస్తే మన ఇంటి కిందనే ఉంటారు బోండా అంగడి కిందనే, జస్ట్ పిల్లల్ని పంపిస్తే కూడా తీసుకుని వచ్చేస్తారు. ఇంకా టిఫిన్కి అయితే చేసేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఈరోజైతే ఒక చిన్న పని స్టార్ట్ చేశానన్నమాట. సో సంక్రాంతి వస్తుంది కదా, ముందు రోజే కొంచెం ఇంకా డిసెంబర్ కూడా వచ్చేసింది కదా, సో ముందు రోజే కొంచెం క్లీన్ చేసుకుంటే నాకు ఈజీ అవుతుంది. చిన్న చిన్న పనులు అనమాట, కొద్ది కొద్దిగా అప్పుడప్పుడప్పుడు చేసుకుంటుంటే ఒక్కదాన్నే కదా, ఒక్కసారి అన్నీ వేసుకుంటే చాలా కష్టమైపోతుంది కదా. సో మొన్న ఏమంటే హాల్ అవంతా క్లీన్ చేసేసాను. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు కిచెన్ అనమాట. కిచెను, బెడ్రూము, ఈ రెండు. బెడ్రూమ్లో ఏముంటుంది మామూలే కదా, రోజు క్లీన్ చేసుకుంటుంటాము. కాకపోతే కిచెన్లో అంటే ఇవి స్టీల్ బాక్సులు, ప్లాస్టిక్స్ ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది కదా అనేసి ఇంక కొంచెం కొంచెం అలా క్లీన్ చేసుకుంటూ బయటే ఇంకా ఆరబెట్టేసుకొని చేసుకుంటున్నాను. మొత్తం ఏమంత డస్ట్ ఏం లేదు. మొన్న ఈ మధ్యనే చేశాను కదా, దసరాకు ముందు రోజే ఏమో చేశాను, అది మామూలు బూజు తుడవడము అవన్నీ చేశాను. సో ఇప్పుడైతే ఇంకా స్టీల్ బాక్సులు, ప్లాస్టిక్స్ అవన్నీ ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను ఇక్కడ.
పండగ సీజన్ కదా, ఇంకా ఇంటికి వెళ్తే కూడా ఇంకా ఇక్కడ చేసి అక్కడ చేసి చాలా ఇబ్బంది అయిపోతుంది. అంటే ఇక్కడ పని ఉంటుంది కదా, మామూలు పిల్లలు ఉంటే పనే కదండి. ఇంకా ఇంకో ఇంటికి వెళ్ళామంటే అక్కడ కూడా ఎక్కువ పని ఉంటే కొంచెం టైర్డ్ అయిపోతుంది, చేసుకోలేము. ఒకటే ఇద్దరు చేసేదానికి ఒకటి చేసేదానికి తేడా ఉంటుంది కదా. ఒకరే చేస్తే చాలా కష్టం అనిపిస్తుంది కదా. ఒకటి తోడుంటే మనిషి ఒక హెల్ప్. ఇప్పుడు పైకి బూజు తుడుస్తుంటే కొన్ని అంట్లు ఇలా కడిగేస్తే బాక్సులు అవన్నీ కడిగేసి మళ్ళీ వాటిని తుడచాలి. తుడిచి కొంచెం బాగా ఆరాలన్నమాట. ఆరితే కానీ బాగుండదు, లేకుంటే కొంచెం అక్కడక్కడ మచ్చలు మచ్చలుగా ఉండిపోతుంది ఆ వాటర్ అంతా. సో ఇంకా క్లాత్ తీసుకొని ఇంకా తుడిచేస్తున్నాను. ఇంక ఇంటికి వెళ్తే కూడా ఇంకా అక్కడ కూడా ఫుల్ పని ఉంటుంది నాకైతే ఇంటి దగ్గర అయితే. ఇంకా ఇక్కడైతే ఒకసారి తుడిచేసి ఇంకా ఫస్ట్ ఆరబెట్టేస్తాను. ఆరబెట్టేసిన తర్వాత ఇంకా పప్పులన్నీ ఇంకా కవర్లలో చిన్న చిన్న బాక్సులలో పోసి పెట్టేస్తున్నాను. వాటిని అన్నీ ఒకసారి వేసేయాలి. నేను లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే నేమ్స్ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కందిపప్పు అంటే కందిపప్పు డబ్బా పైన పేరు రాసి పెట్టుకున్నాను. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఎవరైనా మనకి కొత్తగా అంటే అమ్మ వచ్చినా, మా ఆడబిడ్డలు వచ్చినా, లేకపోతే మా అత్తమ్మ వచ్చినా, ఎవరు వచ్చినా అంటే వెతుక్కోరు కదా, కరెక్ట్గా తీసేసుకుంటారు. అత్తమ్మ అంటే అడుగుతారు, మిగతా వాళ్ళు చదువుకున్నారు కాబట్టి ఇంక కరెక్ట్గా తీసేసుకుంటారన్నమాట. సో అందుకనైతే పేరు రాసి ఇంకా ఆ స్టీల్ బాక్సులకైతే అంటించేసాను. ఈసారి కూడా అలానే చెయ్యాలి. నేనే చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అనమాట ఇప్పుడు మామూలుగా వేసేసరికి. సో ఇంకా ఇలాంటి చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదా, అవన్నీ ఒక కవర్కి వేసి పైన అయితే పెట్టేశాను. కిచెన్ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది అనుకుంటా, ఇంకేం పని లేదు నాకైతే, ఫ్రీ అయిపోయాను. ఇంకా బ్లౌజులు ఉన్నాయి కొన్ని శారీ బ్లౌజులు, సో అవి కూడా ఒకసారి స్టిచ్ చేసేసుకుంటే ఇంకా పండక్కి అన్నిటికీ ఓకే అయిపోతుంది. మొన్న అమ్మ వాళ్ళు పెట్టారు కదా శారీ, ఆ శారీకి బ్లౌజ్ కుట్టుకోవాలి. సో అవంతా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడైతే తుడిచేసుకుంటాను, నీట్గా తుడిచేసుకుంటే చెమ్మ లేకుండా ఉంటుంది. సో ఇంతేనండి వీడియో అయితే. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి.